రిటర్న్ పడే. ట్రాక్టర్ పంచర్ అయితే పడే.
కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ఉండరాదని సవినయంగా తెలియజేస్తున్నాము. వేరే వినాయకులు చాలా ఉన్నాయి వెనుక, వారికి కూడా సహకరించాలని కోరుతున్నాము. మీ యొక్క వినాయక విగ్రహాలు నిమజ్జనం చేసిన తర్వాత ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఏ ఒక్క వాహనం కూడా అక్కడ నిల్చుండాల్సిందిగా ప్రతి వారం పోలీస్ శాఖ వారు కూడా సహకరించి బయటకు పంపించాల్సిందిగా కోరుతున్నాము. వినాయక సందీప్ గారు ఎక్కడున్నా వినాయక ఉత్సవ కమిటీకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాము. ఈ యొక్క వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు సహకరించగలరు. మీ యొక్క వినాయక విగ్రహాలు మీరు నిమజ్జనం చేసిన తర్వాత ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ఏ ఒక్కరు కూడా అక్కడ ఉండరాదు. దయచేసి వెనుక చాలా విగ్రహాలు ఉన్నాయి కాబట్టి వారికి కూడా సహకరించాలని కోరుతున్నాము.
వినాయక విగ్రహ నిమజ్జనం చేసిన తర్వాత ఏ ఒక్కరు కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ఉండరాదు. దయచేసి వేరే వినాయక విగ్రహాలు చాలా ఉన్నాయి కాబట్టి వారికి కూడా సహకరించాలని కోరుతున్నాము. అక్కడ పోలీస్ శాఖ వారు కూడా సహకరించాలని కోరుతున్నాము. మీ యొక్క వినాయక విగ్రహాలు ఏ యొక్క వాహనదారు డ్రైవర్ కానీ ఫ్లైఓవర్ బ్రిడ్జి పైన ఉండొద్దు. వెనుక చాలా విగ్రహాలు వేచి ఉన్నాయి కాబట్టి వారికి కూడా సహకరించాల్సిందిగా.
Subscribe to my channel.
ఇక్కడ చాలా వినాయక విగ్రహాలు వేచి ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా వినాయక నిమజ్జనం చేసిన తర్వాత ఎలాంటి వాహనాలు నిల్చుంటున్నారు అక్కడ. జై బోలో గణేష్ మహారాజ్ కి. మీ యొక్క వినాయక విగ్రహ నిమజ్జనం చేసిన తర్వాత ఏ ఒక్క వాహనం కూడా బ్రిడ్జి పైన ఉండరాదు.
బయటికి రావాలి. పేదవాళ్ళకు వినాయకులుగా చాలా ఉన్నాయి కాబట్టి వారికి కూడా సహకారం అందించాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.